మనం ఇక కపుల్గా మీరు కొంతకాలం మనం స్టిల్ ఎలిజిబిలిటీ సేమ్ సెక్స్ మ్యారేజ్ కోసం కానీ వీటి కోసం ఫైట్ చేస్తూనే ఉన్నారు మనకి రీసెంట్ గా కూడా సుప్రీం కోర్టులో మనకి ప్రాసెస్ జరిగి అది రిజెక్ట్ అవ్వడం జరిగింది దానిపై మీ ఇద్దరు స్పందన ఏంటి సో బేసికలీ మన ఒక డిప్లొమాటిక్ సొసైటీలో బతుకుంటున్నాం ఎందుకంటే మన సెక్స్ అని ఒక వర్డ్ వెంటనే అందరూ చాలా డిఫరెంట్ గా బిహేవ్ చేస్తారు ఇంకా ఆ రైట్స్ ఎందుకు ఇవ్వట్లేదు అంటే మన కల్చర్ లో లేదని చాలా మంది చాలా థాట్స్ చాలా కోర్ట్స్ ఇస్తూనే ఉన్నారు కానీ ఒక మాట అర్థం చేసుకోవాలి సుప్రీం కోర్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ లో త్రీ సెవెంటీ సెవెన్ సెక్షన్ కి తీసేసినారు ఆ సెక్షన్ తీసినప్పుడు మీరు సెక్స్ చేసుకోవచ్చు ఆ సెక్షన్ ప్రకారం చూస్తే కానీ పెళ్లి చేసుకోకూడదు సో మనం అది మన కల్చర్ లో ఉందా అసలు చేయాలి ఎందుకంటే ఒక్క సైడ్ లో సుప్రీం కోర్ట్ అంటున్నాడు సెక్స్ చేయొచ్చు ఇంకొక సైడ్ అంటున్నాడు పెళ్లి చేసుకుంటే అది మన కల్చర్ లో లేదు అయితే సెక్స్ చేయాలంటే మా కల్చర్ లో ఉందా అది కూడా క్వశ్చన్ చేయాలి సో ఈ డిప్లొమాటిక్ టూ సైడెడ్ ఫేసెస్ కమ్యూనిటీ సొసైటీలో మనం ఉంటున్నాం సో దానికి ఆబ్వియస్లీ టైం పడుతుంది ఒక एलजीबी कम्यूनिटी ऐक्टिविज का ऐक्टिविज क्वे रईट चूस्ते गी फाइव थर्टी इये आ रईट में ऐक्टिस्ट बैठा चाल मंदिर पनचे सो थर्टी इयर्स ऐक्टिविज थर्ट इय वर्को चाल चेजेसर्वीन सोपुर నేను ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదు దానికి కంప్లైంట్ బదులు నేను నాకు ఒక హోప్ ఉంది మేబీ ఇన్ ఫ్యూచర్ కానీ అది ఎంత తొందరగా వస్తే ఇంకా చాలా లైఫ్ మనం సేవ్ చేసుకోవచ్చు మీకు తెలిసి ఉంటది మా కమ్యూనిటీలో సూసైడ్ రేట్స్ చాలా ఎక్కువ ఉంది లవ్ ఎఫెక్షన్స్ తో సూసైడ్ చేసిన వాళ్ళు ఫ్యామిలీ ప్రెషర్ లో సూసైడ్ చేసిన వాళ్ళు సొసైటీ ప్రెషర్ లో జాబ్ దగ్గర ఇష్యూస్ ఇంకా లవ్ లవ్ లో సూసైడ్ చేసిన వాళ్ళు కూడా చాలా ఫ్యామిలీ ఎక్కట్లేదు అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారు ప్రెషర్ లో సెకండ్ తన పార్ట్నర్ సూసైడ్ చేసుకుంటున్నారు ఇలాంటి చాలా కేసెస్ ఉన్నాయి సో ఎంత తొందరగా వస్తే మా కమ్యూనిటీకి అంత బెటర్మెంట్ ఉంటుంది ఒక్కసారి రిజెక్ట్ అయింది ఆబ్వియస్లీ మన అందరికీ తెలుసు అంత సుప్రీం సుప్రీంకోర్టులో వెళ్తే మాకు చాలా హోప్ వచ్చింది ఆ రోజు ఆ బర్డేక్ రోజు మొత్తం డే మనం కూర్చున్నాం టీవీ టీవీలో టీవీ దగ్గరే కూర్చున్నాం ఏదో పాజిటివ్ వస్తుంది కానీ అది మన నెగటివ్ వచ్చింది కానీ ఇంకా మనం స్టా స్టాప్ అవ్వలే ఇంకా స్టా ఇంకా ప పని చేయాలి ఇంకా మళ్ళీ అది మనం పిటిషన్ సుప్రీంకోర్టులో పెట్టాలి చాలా లాజిక్స్ చూపియాలి చాలా కేసెస్ ఇలాంటి మన కమ్యూనిటీలో సేమ్ సెక్స్ కపుల్స్ కానీ ఏమో ఇష్యూస్ వాళ్ళు ఫేస్ చేస్తారు ఎందుకంటే జస్ట్ లీగల్ ఇలీగల్ లేదు పెళ్ళి అది చెప్తే సరిపోదు ఎందుకంటే సివిల్ రైట్స్ మాకు అవసరం ఉంటుంది ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అమ్మాయి దగ్గర వచ్చిన అన్ని రైట్స్ లైక్ ఒకవేళ మెడికల్ ఇన్సూరెన్స్ అయినా సరే ప్రాపర్టీ అయినా సరే ఈ అన్ని రైట్స్ ఆటోమేటిక్గా తన వైఫ్ దగ్గర వెళ్ళిపోతుంది అలాంటి రైట్స్ మా దగ్గర వస్తేనే కదా ఈ సొసైటీలో చేంజెస్ కనిపిస్తాయి సరే మీరు పెళ్లి చేసుకుంటున్నారు చాలా మంది పోస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఎయిటీన్ ఆ త్రీ సెవెంటీ సెవెన్ పోయినప్పుడు చాలా మంది పెళ్లి చేసుకున్నారు ఇండియాలో కానీ పెళ్లి చేసుకుంటే ఓన్లీ జస్ట్ ఒక కల్చరల్ సెలబ్రేషన్ అనమాట దానికి లీగల్ లీగాలిటీ ఏం లేదు మన దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు ఒకవేళ మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుంటే మీకు మెడికల్ పాలసీస్ ప్రాపర్టీ రైట్స్ ఇవన్నీ రాదు సో ఒకవేళ నేను ఈరోజు నా నా ప్రాపర్టీని ఎవరు ఎవరి నేమ్ లో వదిలేసి వెళ్ళాలి ఎందుకంటే ఒక ఏజ్ తర్వాత we all have to leave this world. Yes. so our time low and our property wherever medical facilities na partner kura uh, use awali. Yes. Ah, ani chala important. these are very civil basic rights which is very important for the community. so yes. i hope in near future manaminka gattiga work chesi. ఇది కూడా మనం తీసుకురాదాం మా కమ్యూనిటీ కోసం యూర్ రైట్ మీరు ఇందాక ఒక మాట అన్నారు గే కమ్యూనిటీలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు వాటిలో ముఖ్యమైనది ఫోర్స్ఫుల్ మ్యారేజెస్ ఉంటాయి ఎందుకంటే రీసెంట్గా మనం ఎక్కడ న్యూస్ ఛానల్ పెట్టినా కూడా పెళ్ళైన కొన్ని ఆ అమ్మాయి బయటకు వచ్చేసి నా భర్త మగోడు కాదు నా భర్త గే అని చెప్పేసి ఒక పిచ్ కామెంట్స్ చేసేసి వెళ్ళిపోతుంది ఆ ఎఫెక్ట్ అనేది మన లైఫ్ల మీద పడుతూ ఉంటుంది సో ఆ ఫోర్స్ఫుల్ మ్యారేజెస్తో పాటుగా ఇంకా ఎలాంటి ఇష్యూస్ మోస్ట్లీ గే కమ్యూనిటీ ఫేస్ ఫేస్ చేస్తూ ఉంటారు సో ఇప్పుడు సుప్రీంకోర్టులో సేమ్ సెక్స్ ఆర్ మ్యారేజ్ ఈక్వాలిటీ గురించి డిస్కషన్ జరిగినప్పుడు జరుగుతున్నప్పుడు అది రిజెక్ట్ అయినప్పుడు కొన్ని స్టేట్మెంట్స్ వచ్చాయి మ్యారేజ్ ఇస్ నాట్ అ ఫండమెంటల్ రైట్ అని చెప్పేసి కానీ మ్యారేజ్ గే మ్యారేజ్ ఇస్ నాట్ ఇండియన్ కల్చర్ అని చెప్పేసి కానీ రీసెంట్గా గా కేరళలో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇద్దరు ఏ దంపతులు ఒక దంపతులో దాంట్లో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది ఆ బాడీని పేరెంట్స్ రిజెక్ట్ చేశారు హాస్పిటల్ వారు వాళ్ళ పార్ట్నర్కి కి ఇవ్వడానికి రిజెక్ట్ చేశారు ఎందుకంటే లీగాలిటీ లేదు వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్షిప్ అనాథ లాగా రోజులు పడి ఉన్నది ఆ బాడీ కోర్టుకి వెళ్ళిన తర్వాత తను పోరాడి నాకు నా పార్ట్నర్ బాడీ కావాలని పోరాడు దీనమైన స్థితి మన దేశంలో కి తన పార్ట్నర్ డెడ్ బాడీని కూడా సంపాదించలేని సిచ్యువేషన్ లో మనం బతుకుతున్నాము అండ్ లాస్ట్ కి కోర్ట్ ఏం చెప్పింది అంటే పేరెంట్స్ ఆర్డర్ చేసింది బాడీ తీసుకెళ్లి లాస్ట్ రైట్స్ కంప్లీట్ చేయాలని చెప్పి దాంట్లో పార్ట్నర్ కి అలౌ చేసింది అది కూడా డిసపాయింట్మెంట్మెంట్ ఎందుకంటే పార్ట్నర్ డిజర్వ్స్ ఇప్పుడు మ్యారేజ్ ఏంటంటే ఒక రెండు రోజులు చేసుకున్నా ఒక రోజు చేసుకున్నా ఏదో ఒక వంద మందిని పిలిచేసి ఏదో ఆడంబరంగా చేసేసుకున్నాము అయిపోయింది పెళ్ళి అనుకుంటారు చాలా మంది ఏముందిలే అని చెప్పేసి కానీ బేసిక్ రైట్స్ కావాలి కదా ఇప్పుడు మాకు కూడా పిల్లల్ని అడాప్ట్ చేసుకోవాలని ఉంటది మాకు కూడా పిల్లలు కావాలని ఉంటది లేకపోతే మాకు మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటది ప్రాపర్టీ రైట్స్ ఉంటాయి ఎన్నో ఉంటాయి సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఫేస్ చేస్తూ ఉంటది గే కమ్యూనిటీ అండ్ ఇంకొక చిన్న అది పెద్ద ప్రాబ్లం లా కనిపించకపోవచ్చు కానీ అది ద వరల్డ్స్ లార్జెస్ట్ అండ్ బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైనా రెంట్ తీసుకోవడం ఇల్లు కొనుక్కోవడం కానీ రెంట్ తీసుకోవడం గానీ మనం ఓపెన్ గా గే కపుల్ అని చెప్తే చాలా మంది అసలు ఇల్లు ఇవ్వరు అసలు తల కింద ఒక షెడ్డే లేకపోతే మనం ఎలా బతుకుతాం మనం ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ఒక ఇల్లు లేని ఎట్లా బతుకుతాం అది మేజర్ ప్రాబ్లం గే కపుల్స్ కి అవును ఈ ప్రాబ్లం ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా ఎక్కువగా ఉంటుంది ఎల్జిబిటీ మొత్తం ఫేస్ చేస్తాం సో కమింగ్ టు యువర్ ఎడ్యుకేషనల్ ప్రొఫెషనల్ లైఫ్ మీ ఇద్దరు ఎంతవరకు చదువుకున్నారు ఎక్కడ మీ ఎడ్యుకేషన్స్ కంప్లీట్ అయ్యాయి క్వశ్చన్స్ టు ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు చెప్పండి ఓకే నా ఎడ్యుకేషన్ నేను హైదరాబాద్ లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన నేను ఫస్ట్ ఇంటర్మీడియట్ వరకు నేను నా ఇంటి దగ్గర చదువుకున్నా దాని తర్వాత గ్రాడ్యుయేషన్ బీటెక్ కోసమే నేను హైదరాబాద్ వచ్చిన సో బీటెక్ కంప్లీట్ చేసి దాని తర్వాత జాబ్ చేస్తున్నా గత సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కార్పొరేట్ ఫీల్డ్ లో ఉన్నా సో ఇక్కడ ఇప్పుడు అయితే నేను ఒక పూణే బేస్డ్ ఆర్గనైజేషన్ లో పని చేస్తున్నా సో లాస్ట్ సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలో పనిచేసిన సో యా సో యా ఇస్ వర్క్ ఎలా ఉంది ఉందా లేకపోతే అక్కడ డిస్క్రిమినేషన్ ఫేస్ డిస్క్రినేషన్ నేను పర్సనల్గా టు బి ఆనెస్ట్ కమ్యూనిటీలో ఎన్ని ఇయర్స్ పనిచేస్తే చాలా నేను కమ్యూనిటీ కార్పొరేట్ ఫీల్డ్లో కానీ వాళ్ళు పనిచేసిన చోట్లో చాలా డిస్క్రిమినేషన్ వాళ్ళకి జరుగుతుంది అని నేను చాలా విన్నాను పర్సనల్ నేను అయితే ఇప్పుడు వినలేదు టు బి ఆనెస్ట్ సెకండ్ కంపెనీ ఇంకా థర్డ్ కంపెనీలో నేను నా గురించి అసలు చెప్పలేదు సో చెప్పకపోతే వాళ్ళకి నా గురించి అసలు అర్థం కాలేదు కానీ ఫస్ట్ కంపెనీలో నేను నా గురించి అక్కడ కూడా నేను చెప్పలేదు నాకు ఒక అప్పుడు త్రీ సెవెంటీ సెవెన్ జడ్జ్మెంట్ వచ్చింది ఆ జడ్జ్మెంట్ తో నేను కొన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చిన అది నా కంపెనీలో కొంతమంది చూసారు చూసి వాళ్ళ మేనేజర్ కి ఇన్ఫార్మ్ చేశారు ఊరికే అంటే కంప్లైంట్ లాగే కాకుండా జస్ట్ హ్యాపీనెస్ గా చూపించినాడు చూడండి మా ఎంప్లాయ్ వాళ్ళు ఇంటర్వ్యూ ఇస్తున్నారు ఎంత మంచిది అని చూపిస్తే మా మేనేజర్ కూడా తెలిసిపోయింది అక్కడ నుంచి నేను ఆ కంపెనీ లో త్రీ టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేసిన సో వన్ ఇయర్ తర్వాత జరిగింది సో దాని తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ నాకు చాలా అంటే ఒక ఒక చాలా నైస్ పీపుల్ దొరికింది అక్కడ టు బి ఆనెస్ట్ ఇప్పుడు కూడా వాళ్ళందరితో కనెక్షన్లో ఉన్నా నేను మేనేజర్ డైరెక్టర్ నా టీమ్ హెడ్ టీమ్ లీడర్ క్వాలిటీ మేనేజర్ నా నా పక్కన కూర్చున్న ఎంప్లాయీస్ వాళ్ళందరూ ఎంత మంచిది అంటే చాలా మంచి అది చాలా తక్కువ అసలు ఎట్లా అలా అంటే దొరకవు సో అక్కడ నాకు చాలా ఎక్సెప్టెన్స్ దొరికింది నేను ఆ ఆఫీస్లో రెజిగ్నేషన్ పెడితే కూడా నా డైరెక్టర్ నా మేనేజర్ సెపరేట్గా పిలిచి మీకు ఎవరైనా ఎవరైనా చెప్పారా మీకు ఏదైనా వివక్షత చేశారా ఎవరైనా మీకు కమెంట్ పాస్ చేశారా మీరు ఎందుకు వదిలేస్తున్నారు జాబ్ అంటే నేనన్నా నాకు మంచి ఆపర్చునిటీ దొరికింది అంటే వాళ్ళు అప్పుడు అన్నాడు అయితే మంచిది మీకు మంచిది దొరికితే మాకు కూడా చాలా సంతోషం కానీ ఏదో ఇష్యూతో మీరు వెళ్తున్నారంటే మీరు ప్లీజ్ హైలైట్ చేయండి సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇట్లా పర్సనల్గా పిలిచి అడిగిన అట్లీస్ట్ వన్ స్టెప్ అయినా వాళ్ళు తీసుకున్నాడు అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది కానీ దాని తర్వాత నేను ఎప్పుడు నా గురించి చెప్పలేదు ప్రెసెంట్ కంపెనీ కూడా నేను ఇప్పటివరకు లైక్ వన్ ఇయర్ నుంచి ఈ ప్రజెంట్ కంపెనీ ఇప్పటివరకు నేను నా గురించి చెప్పలేదు కాబట్టి ఎందుకంటే ఐ డోంట్ ఫీల్ లైక్ ఒక స్ట్రేట్ పర్సన్ వచ్చి నేను ఒక నేను స్ట్రేట్ అని ఎవరికి అన్నాడు కదా అట్లానే మనకు కూడా అవసరం లేదు అందరికి నీతో ఉన్న వాళ్ళు నీ దగ్గర ఉన్న వాళ్ళు నీ ఫ్రెండ్ సర్కిల్ నీ ఫ్యామిలీ నీ పేరెంట్స్ ని చెప్పచ్చు అది కూడా మీకు కంఫర్టబుల్ రోడ్ రోడ్లో తిరిగిన వాళ్ళు లేకపోతే జస్ట్ ఫ్యూ అవర్స్ పనిచేసిన చేసిన వాళ్ళకి మాకు అంత బాండింగ్ ఉండవు వాళ్ళు పోయి వాళ్ళ దగ్గర పోయి నా గురించి నా పర్సనల్ ఒక లైఫ్ గురించి చెప్పాలంటే నాకు అవసరం అనిపించలే సో దానికోసం నేను ఎవరికి చెప్పలేకపోయా సో డిస్ వెన్ యూ డోంట్ సే డిస్క్రిమినేషన్ డజన్ కమ్